అరే సంక్రాంతి ఎలా జరిగిందిరా?
సంక్రాంతి ఏముందిరా, ముగ్గులు, పిండి వంటలు, చికెను, మటను, నాటుకోడి పులుసు, మందు కూడా తెచ్చుకొని తాగినవరా, మస్తున్నది. సంక్రాంతి దావత్ ఎట్లా జరిగిందిరా మీది కూడా?
మాది కూడా సేమ్ టు సేమ్. అరే మీ థర్టీ ఫస్ట్ దావత్ ఏమైంది? మీ ఫ్రెండ్ దావత్ ఇచ్చాడా?
ఓ మా ఫ్రెండ్ దావత్ ఇచ్చిండ్రా, అందరం కూర్చొని ఒక కాడ థర్టీ ఫస్ట్ దావత్ చేసుకున్నాము. అబ్బా నాటుకోడి పులుసు, మటను, చికెను, తర్వాత టిన్నులు, బీర్లు, మొత్తం మందు, ఎర్ర మందు. అబ్బాబ్బా సూపర్ రా, నా భూతో నా భవిష్యత్తు. పదకొండున్నర దాకా తాగినవురా. పన్నెండింటికి మంచి కేక్ తెచ్చుకొని కడిగేసి అందరం విషయం చెప్పుకున్నావురా. మళ్ళా ఎక్కడో అక్కడ పోయినవురా డ్యూటీకి తెల్లారి. నీదెట్లా జరిగిందిరా? మీ ఫ్రెండ్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా థర్టీ ఫస్ట్ దావతు?
ఏం చెప్పను, నాకు ఫ్రెండ్ ఉన్నాడు, వాడు పైసలు పోతే ప్రాణం పోయే రకం. వాడు థర్టీ ఫస్ట్ దావత్ ఇస్తా అంటే నేను అస్సలు నమ్మలే. తీరా అక్కడికి వెళ్ళి చూశాక అంతా మాయ, వాతలతో విస్తులు పోయా.
హలో, ఎక్కడున్నావురా?
నేను ఈ తెలంగాణ తల్లి విగ్రహం కాడున్నా.
ఆహా ఓకే, నేను ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరినా, ఒక రెండు నిమిషాల్లో ఉంటా.
జల్దిరా. హాయిరా.
హాయ్, కూసో.
సీటు కొంచెం ముందుకుంది, వెనక కానీ కూర్చుంటా.
నువ్వు కూసో రాదురా, నేను కార్లు ఎక్కించుకుంటా ఎక్కువ అంటే ఇంకా నీకు వెనుకకు ముంగట్క పని జరుగు. ఫస్ట్ డోరే. కార్లు ఎక్కిన ముఖమే కాదు కానీ బాగా చెప్తావు. సైలెంట్ కూసో.
నాటుకోడి ఉందా? ఉన్నది. నాటుకోడి ఎందుకురా, ఇక్కడ పర్లేదురా. నాటుకోడి ఏం అవసరం ఉంటుందిరా, బాయిలర్ కోడి తీసుకుందాం, మంచిగా ఉంటుంది. అన్న మాటలేం పట్టించుకోకే, బాయిలర్ కోడి ఒక కేజీ కొట్టు. చికెన్ సరిపోతుంది కదరా? ఓకే, ఒక్క నిమిషం ఆగు, మనకి ఫోన్ చేస్తా.
హలో అన్నా,
అరే వినోద్, కిలో చికెన్ తీసుకుందాం. ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు ఉన్నాయా?
ఎల్లిగడ్డలు అంటే ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఎల్లిగడ్డలు లేవు.
ఎల్లిగడ్డలు లేవా? ఓకే, ఎల్లిగడ్డలు తీసుకొని వస్తా. కొత్తిమీర పచ్చిమిర్చి ఉన్నాయా?
కొత్తిమీర అంటే మిరపకాయలు ఉన్నాయి, కొత్తిమీర లేదు.
ఆహా సరేరా, ఓకే, అవి కూడా తీసుకొని వస్తున్నాం.
సరే అన్నా.
ఓకే,
వీళ్ళు ఉల్లిగడ్డలకు ఎల్లిగడ్డలు పోతారు కదా, నేను మందులకు ఒక soda bottle, cool water bottle తీసుకుంటా.
చికెన్ అయిపోయింది, ఎల్లిగడ్డలు అవి తీసుకోమన్నారు, తీసుకుందాం. అరే మర్చిపోయాను, ఒక్క నిమిషం. పార్టీకి కావాల్సినవి అన్నీ తీసుకున్నాం, కానీ ఇంపార్టెంట్ విషయం ఒకటి మర్చిపోయాను రా. అదే ఏం లేదు, ఇప్పుడు మన దగ్గర మంద ఏ పాటి ఉన్నది
ఒక్క నిమిషం అన్న, చూస్తా.
చూడు.
దానిలో ఒకటి ఉంది, దీనిలో నాలుగు పెగ్గులు ఉన్నాయి అన్న. దాంట్లో ఒక పెగ్గు ఉంది, దీనిలో నాలుగు పెగ్గులు ఉన్నాయి.
ఓహో సరేరా, ఓకే తి. కొత్త ఫోన్ ఆరా?
అవునరా, అవును, మొన్ననే లక్ష.
ఐఫోనా? ఎప్పుడు కొన్నావురా? ఎంతైనాయి? అవునా? అరే చెప్పుడు కూడా చెప్పలేదేంద్రా మరి ఐఫోన్. అరే అయ్యో ఏం చూస్తున్నావురా? ఫోన్ కాకపోతే ఇంకో ఫోన్ కొనిస్తుంది. దిగో చూసింది మాసాలు కానీ.
ఆ చికెన్ తీసుకోండి రా. ఇగో ఇదే మా రూమ్, వీళ్ళు మా ఫ్రెండ్స్. అరే వీడు నా చిన్ననాటి దోస్తు.
అవునా అన్న?
మన థర్టీ ఫస్ట్ దావత్ కానీ తీసుకొచ్చిన.
ఓకే.
అరే ఆ చికెన్ ఇంకి. అరే నువ్వు ఆ మార్కెట్ పోయి కొత్తిమీర నువ్వు టమాటాలు తీసుకురాపో, రూమ్ లో గవి కూడా తెచ్చి పెట్టరా, అన్ని నేనేదేమన్నా.
సరే అన్న. అన్న డబ్బులు అయిపోయినాయి.
అబ్బో మాటలు మాట్లాడమంటే మాట్లాడతారు.
ఏ ఇప్పుడు వస్తాను.
అరే నువ్వు ఆ చికెన్ గడి కాదు దారా కూర్చో, ఇట్రా కూర్చో.
సరే.
అబ్బా ఇలా థర్టీ ఫస్ట్ దావత్ అంటే మామూలుగా ఉండేది, అసలు ఎక్స్పెక్ట్ చేయరా, సరేనా?
అవ్వ చికెన్ అర్ధ గంట అవుతుంది, ఇంకా దావత్ మొదలు పెడతారు కదా.
ఏరా మావా మన తాగుతావా?
తాగుతా తాగుతా.
తాగుతావా? ఒక్క నిమిషం ఉండు. అరే మందు సరిపోయేటట్లేదు కదరా, ఎట్లా?
అన్న పక్క రూమ్లా ఎంట్రీ ఫుల్ బాటిల్ ఉంది, తీసుకురావాలా?
థర్టీ ఫస్ట్ దావత్ మంచిగా ఎంజాయ్ చేయరా.
సూపర్ అన్న. ఓకే.
ఓకే. దూపు అవుతుంది కదా, బయటికి పోయి వాటర్ బాటిల్ కొనుక్కొచ్చుకుని తాగుతా.
One second, happy new year అందరికి.
Happy new year. Happy new year.
అరే టిఫిన్ చేసేద్దాం. నేను అరే టిఫిన్ చేసిన తర్వాత నేను అటు నుంచి అంటే హాఫ్ డే ఆఫీస్కి వెళ్తా, అక్కడ కేక్ కట్ చేయాలి కదా. మీరు ఏం చేస్తారంటే టిఫిన్ చేసి వచ్చి వచ్చేసరికి వంట ఇంట్లో రెడీ చేసి పెట్టు, సరేనా? నేను మరి టిఫిన్ చేద్దాం.
ఏమైందిరా అన్నకు రండిరా?
అన్న కూర వండినా కానీ అన్నం వండలే అన్న.
అవునా? అరే మరి రాత్రిది సలన్నం ఉన్నది, అండేటప్పుడు చూసి పెట్టుర్రి.
అన్న సలాన్నం అయితే ఒకరికి అవుతుంది, మిగతా వాళ్ళకి రైస్ పెట్టాలి కదా.
అవునా? ఆ బియ్యం పెట్టరా? అవునా చూడు,
అవునా సార్. అయ్యో అన్న, బియ్యం అయిపోయినాయి కాదే?
బియ్యం కూడా అయిపోయినాయా?
అయిపోయినాయి అన్న.
సరే ఏం చేద్దాం? సరే మరి బయటకు పోయి చపాతీ ఇట్లా తిందా.
డబ్బున్న దరిద్రుడు వీడు. అవును, మా దోస్తానికి తెలియడానికి షాప్ చేసిన అంతే. మా అందరికీ థర్టీ ఫస్ట్ దావత్ పార్టీ ఇస్తున్నట్టు మాకు అనిపించింది. ఇంత క్రూరమైన దోస్తును మీరు ఎవరైనా చూశారా? ఇలాంటి దోస్తులు మీ గ్రూపులో ఎవరైనా ఉన్నారా? ఉంటే దయచేసి వినండి, అవమానపడి ఇలాంటి వార్తలు వేయించుకోవద్దు.
సరేరా, నువ్వు బాధపడకు, నువ్వు చెప్పిందంత అర్థమైంది. మళ్ళీ మనం దావత్ చేసుకుందాం. చూశారా మిత్రులారా, ఒక మిత్రుని దావత్ కని పిలిచి ఎంత అవమానపరిచిండో, ఎన్ని వాతలు పెట్టిండో. మన ఎవరైనా అతిథిని పిలిచినప్పుడు పంచభక్ష పరమాన్నాలు పెట్టిన అవసరం లేదు. మన దగ్గర ఎంత ఉంటే అంతే పెట్టాలి. ప్రేమతో పెట్టితే అది చాలా సంతోషంగా ఉంటుంది. మన పెద్దలు చెప్పినట్టుగా అతిథి దేవోభవ అనే సూక్తిని ఎప్పటికీ మర్చిపోకూడదు.